నా ప్రియ జనాంగమా, ఈ దినము నీవు ఎలాగ ఉన్నావు ఒక్కసారి మనలను మనము పరిశీలన చేసుకోవాలి. నీవు ఒక చోట నాటబడినట్లయితే నీవు చిగురిస్తావు, నీవు పుష్పిస్తావు, నీవు ఫలిస్తావు. అంతేగాని ఇటు అటు కొట్టుకొని పోయే అనుభవంలోకి ఉన్నట్లయితే నీవు ఎంత మాత్రము ఫలించవు అని చెప్పి దేవుని వాక్యం ఇక్కడ తెలియజేయబడుతుంది. నీవు ఆ విధముగా ఉండక, అంటే నీవు ఆ విధంగా ఉంటాకి వీల్లేదు. దేవుడు తన ఉచితమైన కృపను బట్టి నీకు ఉన్నతమైన ఉపదేశాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తున్నాడు. ఆ ఉన్నతమైన ఉపదేశాన్ని నీ హృదయములో భద్రము చేసుకోవాలి. ఒక స్థిరమైన అనుభవంలోకి నీవు రావాలి. అంతేకాని నా ఆలోచనకర్త నా దేవుడే, నా దేవుడే నాకు ఆలోచన చెప్పాలి. కానీ మనుషుల మాయోపాయముల చేత, వంచన చేత నేను లోనయ్యే స్థితిలోనికి నేను రాకూడదు. నా దేవుడు నాకున్నాడు, ఆయన సజీవుడైన దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన నాతో కూడా ఉన్న దేవుడు, నాలో ఉన్న దేవుడు. కాబట్టి నేను ఆయనకు మొరొక్కి ఆయన సన్నిధిలో నిలిచి ఉండి ఆయనతో పోరాడి పెనుగులాడి యాకోబు వలె నేను జయ జీవితాన్ని చేస్తాను. అంతేగాని ఇటు అటు కొట్టుకొని పోయే అనుభవంలోకి నేను రాను అనేటువంటి ఒక నిర్ణయానికి ఈ దినము నీవు రావాలి. ఒక స్థిరమైన అనుభవంలోకి నీవు నేను రావాలి. దేవునికి స్తోత్రం.